అది ఓ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అయితే ప్రైవేటు కళాశాలలకు ధీటుగా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ విద్యార్థులను ఆహ్వానిస్తూ ఉండడం అబ్బురపరుస్తోంది. విజయనగరం జిల్లా gajapatinagaram ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రైవేటు కళాశాలలకు ధీటుగా విద్యను అందించడంతో పాటు ప్రైవేటు కళాశాల మాదిరిగా గ్రామాలలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జాయిన్ అవ్వండి అంటూ వాల్ పోస్టర్లను అందించడమే కాకుండా ప్రభుత్వ డిగ్రీ కళాశాల పేరుతో నోట్బుక్స్ తయారు చేయించి విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేసి ప్రిన్సిపల్ రవాడ సత్యనారాయణ ఆదర్శంగా నిలిచారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రతిభ కలిగిన అధ్యాపకులు ఉన్నారని, విద్యార్థులు అవకాశం వినియోగించుకుని డిగ్రీ కళాశాలలో చేరాలని కోరారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
తర్వాత కాలంలో ప్రస్తుతం 5 ప్రోగ్రాంలు రన్ చేస్తున్నాం ఇక్కడ. BA, BCom, BSc botany, BSc chemistry, BSc computer science 5 ప్రోగ్రాంలు రన్ చేస్తున్నాం. ఇది అడ్మిషన్స్ జరుగుతున్నాయి ప్రస్తుతం. అందరూ జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. మనకి ఇక్కడ ఎటువంటి ఫీజు లేదు. మనకి ప్రభుత్వం ప్రస్తుతం ఫీజు ఏమీ లేదు. మనకి చక్కగా మంచి సదుపాయంగా అన్ని సదుపాయాలు ఉన్నాయి. ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీకు ఎటువంటి ఫీజు వసూలు చేయడం ఉండదు. ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటిని కూడా మనం చేస్తున్నాం. కాబట్టి అందరూ ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి కళాశాలని వినియోగించుకోవాలి. ప్రైవేట్ కళాశాల పరిగెడితే దానివల్ల మనకు వచ్చేది ఏమీ లేదు. మనం ఇక్కడ జాయిన్ అవ్వాలి. మన కళాశాల మనది, ఇది ప్రజలది కళాశాల, దీన్ని మనం నిలబెట్టుకోవాలి. ఏం లేదు, స్ట్రెంత్ లేకపోతే కాలేజీ ఎత్తేస్తారు. కాలేజీ ఎత్తేస్తే మేము ఎక్కడికి వెళ్ళిపోతాం. కానీ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ఇక్కడ ఉండదు. ప్రస్తుతం మంత్రి గారు కూడా చాలా మద్దతు తెలియజేస్తున్నారు. ఆయన ఏమన్నారంటే, ప్రస్తుతం మన గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో కూడా ఈ ప్రిన్సెస్లో కూడా అవకాశం ఉంటుంది, మనం దీన్ని ప్రయత్నం చేద్దామని బిల్డింగ్ కట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడో మనం పెడితే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఎన్ని కోట్లు పోసినా బూడిదలో పోసిన పన్నీర్. గజపతినగరం 25 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, 10 కిలోమీటర్ల దూరంలో పెడితే కాలేజీలు రన్ అవ్వవు. కాలేజీలన్నీ ఊర్లో ఉన్నాయి. ఇక్కడ అవకాశం ఉంది, ఇక్కడ పెట్టండి అని మేము అభ్యర్థించగా మంత్రి గారు సానుభూతి, మంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. ఆ విధంగా మనం ఆల్రెడీ డిపిఆర్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. బిల్డింగ్ కూడా, ఓన్ బిల్డింగ్ కూడా మనకి ఇక్కడ వస్తుంది. ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. అందరూ ఇక్కడ జాయిన్ అవ్వండి, మన కళాశాలను వినియోగించుకోండి. అనుభవజ్ఞ ఉపాధ్యాయులు ఉన్నారు, మనకి లెక్చరర్స్ ఉన్నారు, డాక్టరేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు 30 సంవత్సరాలు, 25 సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరినీ మానుకొని మీరు ఎక్కడికి వెళ్ళిపోయి ఎక్కడ జాయిన్ అయితే మీకు ఏం వస్తుంది, ఏం తెలుస్తుంది మీకు? మీరు రావాలి. మా దగ్గర జాబ్ మేళాలు కండక్ట్ చేస్తున్నాం. లాస్ట్ టైం 320 మందికి 120 మంది జాబ్ మేళా వచ్చింది. ఎవ్రీ ఇయర్ మనం జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఎవ్రీ 2 మంత్స్కి జాబ్ మేళా, ఈ ప్రభుత్వం వచ్చాక ఎవ్రీ 2 మంత్స్కి జాబ్ మేళా ఇవి చేస్తున్నాం. కాబట్టి gajapatinagaram ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మేళాలు ఉన్నాయి. ఎక్కడి నుంచి 100% 100% ప్లేస్మెంట్స్ ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నం.